ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలు ఇవి?
నాలుగు నాలుగు
రెండు నాలుగు నాలుగా. ఎంత ఉంటాయి రేటు వీటికి?
అన్నా 1,60,000.
ఏం రేటు ఉంటాయి? 1,60,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడిగిరి?
1,35,000.
1,35,000 అడుగుతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? 1,50,000 అయితే ఇస్తావు. ఊరేది మనది?
పోలకల్.
పోలకల్, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
వీరేష్ గౌడ్.
వీరేష్ గౌడ్. సేద్యమా లేకుంటే రైతా?
సేద్యాన్ని.
నీవు రైతా లేకుంటే వ్యాపారమా?
రైతునే.
ఏం పేరు అంటే?
వీరేష్ గౌడ్.
వీరేష్ గౌడ్ అట రైతు పేరు. పని బావదా?
పని.
పొడుచుకొని తనకు ఏమైనా ఉందా? ఏం లేదు. నెంబరు చెప్తావా మరి? చెప్పు.
99
9989778540. Funds, C Belagal mandal, Kurnool జిల్లా, పోలకల్ నుంచి వచ్చిండు. నాలుగు నాలుగు పళ్ళ కోడలట. నచ్చితగిన ఈ వీరేష్ గౌడ్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు ఈ వీరేష్ గౌడ్. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.